Hi friends, welcome to our channel. 45 Days Weight Loss ఛాలెంజ్లో day 11 అండి. డే 11 వెయిట్ చూసే ముందు డే 10 ఎంత వెయిట్ ఉందో అనేది చూద్దాం. భాగ్య వచ్చేసి
5.85.
85.85 ఉంది. సో ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న ఏం తిన్నది అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అనేది చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఆరెంజ్, గ్రేప్స్ ఇంకా జామకాయ అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అలాగే లంచ్కి వచ్చేసి మామిడికాయ పప్పు అన్నం. మా వారి లంచ్ బాక్స్ కాబట్టి ఆయనకి మటన్ పికిల్ అండి, 2 పీసెస్ మటన్ పికిల్ మాట. నేను మండే నాన్ వెజ్ తిన్నాను అందుకు. అలాగే ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్ మాట, కీరా, క్యారెట్ ఇంకా బటర్ మిల్క్ మాట. సో ఇదైతే డైట్ ఫుడ్ మాట. ఇది మా వారికి మాట. అలాగే నా ఫుడ్ చూద్దాం. నాకు వచ్చి మార్నింగ్ నట్స్, బాదం, పిస్తా, వాల్నట్స్ ఇంకా గ్రేప్స్, ఆరెంజ్, జామకాయ మాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. నట్స్ మా వారు మార్నింగ్ తినేస్తారండి. నాకు వచ్చేసి మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి మామిడికాయ పప్పు అన్నమాట అది. అలాగే evening snacks come early dinner కీరా, క్యారెట్, అలాగే బటర్ మిల్క్ మాట. ఇదండి ఈరోజు మేము తీసుకున్న ఫుడ్ మాట, డైట్ ఫుడ్ మాట. అలాగే ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అని చూసేద్దాం రండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న భాగ్య ఏం తీసుకున్నది అనేది. సో నిన్న అనేది స్ట్రిక్ట్ డైట్ అనేది చేసింది. 3-4 డేస్ నుంచి స్ట్రిక్ట్ డైటే చేస్తుంది. కాకపోతే కొంచెం వెయిట్ అనేది స్ట్రక్ అయింది. ఈరోజు ఏమైనా ప్రోగ్రెస్ ఉందో లేదో చూద్దాం. అలా ప్రోగ్రెస్ లేకపోతే అప్పుడు డైట్ ప్లాన్ అనేది కొంచెం చేంజ్ చేయాల్సి వస్తుంది. ఈరోజు ఎంత తగ్గిందా అనేది, ఎంత వేరియేషన్ వచ్చిందా అనేది నిన్న మీద చూద్దాం. నిన్న వచ్చేసి 85.85 ఉంది. ఈరోజు ఎంత ఉన్నదా అనేది ఇప్పుడు భాగ్య ఎక్కుతుంది వెయిట్ మిషన్ మీద. ఎక్కువ భాగ్య ఎక్కిందండి. భాగ్య వెయిట్ మిషన్ మీద కనబడుతుంది కదా, ఒక వెయిట్ మిషన్ మీద ఎక్కిందండి. సో ఈరోజు చాలా వేరియేషన్ ఉందండి. 84.85కి వచ్చింది. ఆమెనే సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతుంది. సో చాలా రోజుల నుంచి
85 ఉన్నాను.
85లోనే ఉంటుంది. సో ఇప్పుడు 84లోకి రాగానే చాలా సర్ప్రైజింగ్గా, చాలా ఎక్సైట్మెంట్ మీద ఫీల్ అవుతుంది.
1 kg.
సో ఇంకోసారి మీకు చూపిస్తాం వెయిట్ అనేది ఎక్కువ భాగ్య. సో ఆల్మోస్ట్ నిన్న మీద ఈరోజు 1 kg అనేది వెయిట్ లాస్ అనేది జరిగింది. ఈమెకి చాలా ప్రోగ్రెసివ్గా జరిగింది వెయిట్ లాస్ అనేది. చాలా ఎక్సెసివ్ వెయిట్ లాస్ అనేది జరిగింది నిన్న మీద ఈరోజు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మన ఫేస్లో మీరు ఆ ఆనందాన్ని చూడగలుగుతున్నారు. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye. Meet you again tomorrow.